కూకట్పల్లి MLA మాధవరం కృష్ణారావుకు బీఆర్ఎస్ పార్టీ బీ ఫామ్ అందించినందుకు టపాకాయలు పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బాలానగర్ కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి మాట్లాడుతూ పేదవాడికి కడుపు నిండే విధంగా పార్టీ మేనిఫెస్టోను తమ అధినేత కేసీఆర్ ప్రకటించారని కొనియాడారు. నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేసి ప్రతి ఇంటింటికి సంక్షేమ పథకాలు అందించిన MLA hat trick సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
గత 9.5 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతున్న సందర్భంలో అనేకమైనటువంటి సంక్షేమం, అభివృద్ధి కూడా ఈరోజు కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం వర్ధిల్లుతూ ఉన్నది. అదే క్రమంలో ఈరోజు 2023 ఎలక్షన్లో మూడోసారి హ్యాట్రిక్ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఈరోజు హ్యాట్రిక్ ముఖ్యమంత్రిగా మరొకసారి కాబోతున్నారు. దానికి నిదర్శనం ఈరోజు కేసీఆర్ గారు వెల్లడించినటువంటి మేనిఫెస్టో. అదేవిధంగా మా నియోజకవర్గ MLA మాధవరం కృష్ణారావు గారు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మళ్ళీ ఈరోజు హ్యాట్రిక్ సాధిస్తూ ఉన్నారు. మా బాలానగర్ డివిజన్ తరఫున, మరి కూకట్పల్లి నియోజకవర్గం తరఫున మా కష్టం ఎంతకైనా తెగించి ఈరోజు హ్యాట్రిక్ ముఖ్యమంత్రిగా, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మేము మా శక్తి వంచన లేకుండా కృషి చేసి ఈరోజు మేము గెలిపించుకోవడానికి తెలియజేస్తూ, మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఈరోజు 2023 ఎలక్షన్లో మేనిఫెస్టో చేయడం జరిగింది. అందులో చాలా సంతోషమైన విషయాలు. మరి ఈరోజు ఆసరా పథకం కింద 5,000 రూపాయలు పెంచడం, రైతు బంధు కింద 16,000 చేయడం, మరి ఇంటింటికి ప్రతి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా ఆరోగ్యం కింద 5 లక్షల రూపాయలు ప్రతి వారికి వర్తించే విధంగా ఈరోజు రైతు బంధు, రైతు బీమా ఎలాగ ఉందో మన రేషన్ కార్డులో కూడా ఈరోజు రేషన్ కార్డు హోల్డర్ కూడా ఇవ్వడం చాలా సంతోషకరం. అందులో చాలా అనేకమైనటువంటి ఈరోజు మేనిఫెస్టోలో తెలియడం జరిగింది. ఈ మేనిఫెస్టో నిజంగా ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో ఆలోచన చేసుకున్న నిర్ణయం. గతంలో కూడా 9 సంవత్సరాలు కూడా మనం చెప్పని అనేకమైనటువంటి మేనిఫెస్టోలో చెప్పని కూడా ఈరోజు.